హాయ్ అండి, ఈరోజు వీడియోలోకి వెళ్ళకముందు ఒక చిన్న పొడుపు కథ అయితే ఇస్తాను, విప్పుకోండి చూద్దాం. సన్నటి స్తంభం ఎవ్వరు ఎక్కలేరు దిగలేరు, అదేంటో చెప్పేసుకోండి చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. అందులో 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఆవాలు, చిన్నగా కట్ చేసుకున్న టొమాటో ఆనియన్స్ వేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలాగా మిక్సీ జార్లో పెద్దవిగా కట్ చేసుకున్న టొమాటో ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. పిడికెడు కట్ చేసుకున్న కొబ్బరిని కూడా వేసేసుకుందాము. 2 పచ్చిమిర్చి, సోపు, పుట్నాల పప్పు పిడికెడు వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి కొద్దిగా వాటర్ పోసుకునేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని అయితే దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇందులో లోపల టొమాటో ఆనియన్స్ కుక్ అయిపోయింది. పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకుందామండి. నాటుకోడి ఆల్రెడీ వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ అయితే నాటుకోడి వైట్ సాల్నా అండి. చాలా సూపర్గా ఉంటుంది. తగినంత సాల్టు, పసుపు, చిల్లీ పౌడర్, మనకి ఎంత కారం కావాలో దానికి తగ్గట్టుగా వేసేసుకోవాలి. వాటరు ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకునేసి 4 నుండి 5 విజిల్ పెట్టుకున్నారంటే చికెన్ బాగా మెత్తగా వచ్చేస్తుందండి. ఇంటికి చుట్టాలు ఎవరన్నా తెలిసిన వాళ్ళు వచ్చినప్పుడు కొత్తగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది, సింపుల్గా అయిపోతుందండి. చికెన్ బాగా కుక్ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకునేసి మనకి దీనికి తగ్గట్టుగా ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకునేసి సాల్ట్ చాలకపోతే చూసి యాడ్ చేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా, పెప్పర్ పౌడర్ చల్లుకునేసి ఒకసారి కలుపుకునేసి లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర చల్లుకున్నారంటే ఎంతో టేస్టీ అయినా ఈజీ అయినా నాటుకోడి వైట్ సాల్నా అయితే రెడీ అయిపోతుంది. దీన్ని వేడివేడిగా ఇడ్లీలు లేకపోతే దోశలు, చపాతీ, పూరి ఎందులో కన్నా చాలా బాగుంటుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలాగుందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసుకోండి. నేను అడిగిన పొడుపు కథను మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.